వెల్కమ్ టు మెగా నైన్ టీవీ అనంతపురం జిల్లా గుంతకల్లు టిడిపి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేశారు మీడియా అంటే నాకు లెక్కలేదని తాను అన్ని చేసి వచ్చానని అన్నారు రాసుకోండి ఏం రాసుకుంటారో అని సవాల్ చేశారు తప్పు చేస్తే రాయండి ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తా అన్నారు తనపై వివాదాలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెట్టి చంపుతానని వార్నింగ్ ఇచ్చారు కొంతమంది తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని తన కుటుంబ పెత్తనం ఉందని అంటున్నారని జైరామ్ తెలిపారు తాను భూ ఆక్రమాలు చేశానని చెబుతున్నారని వీటన్నింటినీ నిరూపించాలని లేదంటే రైలు పట్టాలపై పడుకోబెడతానని హెచ్చరించారు ఏ కైనా అడగండి ఉందా ఉందా క్వశ్చన్ యా శత్రుత్వం నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారు మరి అది లేకకున్నప్పుడు మీరు నిర్వహించకపోతే పట్టాల మీద పెట్టక కూడా నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ముగ్గురు తప్పు చేసినారనే అనే మాట మాత్రము నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసినాడని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమైనా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా కబ్జా చేయకపోతే తల్లి ఎత్తుకొని నడుస్తా మీరు ఎవరైనా అడిగేదంటుంటే అడగండి ఏమితే ధైర్యం చెప్తున్నాడు కబ్జా చేసినాడా చేయలేదా మరి ఎంతమందిని ప పట్టాల మీద న్యూస్ లో వస్తుండదు ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో మా నాయకులతో మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాడు మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం ఏమో బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరు ఉన్నారు నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బీజేపీ నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి ఎమ్మెల్యే మీరు కదా మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా అన్న మీ పరిపాలన తమ్ముడు రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను